Tollywood power star Pawan Kalyan lead రోల్లో రూపొందుతున్న periodic action film Hari Hara Veera Mallu Krish, Jyothi Krishna దర్శకత్వం వహించిన ఆ సినిమా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 24న పాన్ ఇండియా రేంజ్లో విడుదల కానుంది. దీంతో మేకర్స్ స్పెషల్ ప్రెస్ మీట్ నిర్వహించగా పవన్ హాజరై మాట్లాడారు. పోడియం లేకుండా మాట్లాడటం కష్టంగా ఉందంటూ నవ్వుతూ స్పీచ్ స్టార్ట్ చేశారు. జీవితంలో మొట్టమొదటిసారిగా సినిమా పరంగా మీడియాతో ఇంటరాక్ట్ అయ్యాను. పొలిటికల్గా చేశా, కానీ సినిమా పరంగా ఎప్పుడూ ఆలోచించలేదు. నేనెప్పుడూ సినిమా పరంగా మొహమాటపడతాను. సినిమాను ఎలా ప్రమోట్ చేయాలో నాకు తెలియదు. మూవీ గురించి చెప్పడానికి ఎబ్బెట్టుగా ఉంటుంది. నేను యాక్సిడెంటల్ యాక్టర్ను, గత్యంతరం లేక టెక్నీషియన్ అయ్యాను అని తెలిపారు. మీడియాతో మాట్లాడడానికి నాకు అహంకారం కాదు, కానీ సినిమా గురించి నాకు చెప్పుకోవడం నచ్చదు. ఇప్పుడు నిర్మాత ఏం రత్నం గారి కోసం నేటి ప్రెస్ మీట్ పెట్టాను. ఈవెనింగ్ ఈవెంట్ ఉన్నా ఇప్పుడు మీడియాతో మాట్లాడడానికి పెట్టా. చిన్నపాటి సౌకర్యం కోసం ఒక యుద్ధమే చేయాలి. అలాంటి సినిమా కోసం ఎన్నో యుద్ధాలు చేయాలి అని చెప్పారు. ఆర్థికంగా, క్రియేటివ్గా చేయాలి. నేనెప్పుడూ సినిమాల్లోకి రాకముందే రత్నం గారు నా ప్రొడ్యూసర్ కావొచ్చు. రీజనల్ సినిమాను జాతీయ స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి ఆయన. తమిళ సినిమాను ఛాలెంజింగ్గా డబ్ చేసి స్ట్రయిట్ మూవీతో సమానంగా రిలీజ్ చేసి సత్తా చాటారు. ఇప్పుడు హరిహర వీరమల్లు మూవీ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం అని పేర్కొన్నారు. 2 కరోనాలు, క్రియేటివ్ డిఫరెన్స్లు సహా అనేక సమస్యలు వచ్చాయి. రాజకీయాల్లోకి వెళ్లాక అదే ప్రైమరీ ఫోకస్ అయిపోయింది. కానీ నా దగ్గరకు వచ్చి కంప్లీట్ చేయాలని అడిగారు. అందుకే నా బెస్ట్ అంతా సినిమాకు ఇచ్చా. టైం ఇవ్వలేకపోయినా క్లైమాక్స్ కోసం 57 రోజులు కేటాయించా. ఫుల్గా ఎండలో చాలా కాలం తర్వాత నటించా అని వెల్లడించారు. లాంగ్ గ్యాప్ తర్వాత మార్షల్ ఆర్ట్స్ సహా అన్నీ ఇప్పుడు పనికొచ్చాయి. సినిమాలో అవే ఆయువు పట్టు. కోల్లారులో దొరికిన కోహినూర్ డైమండ్ హైదరాబాద్ సుల్తాన్ వరకు ఎలా వచ్చింది? ఇదే ముఖ్య అంశం. సినిమాకు ఫౌండేషనల్ వర్క్ చేసిన Krish జాగర్లమూడి హై కాన్సెప్ట్తో నా దగ్గరికి స్క్రిప్ట్ తీసుకొచ్చారు. నచ్చి వెంటనే సినిమా ఓకే చేశాను అని చెప్పారు పవన్. పోడియం లేకపోతే కొంచెం మాట్లాడటానికి కష్టం. పోడియం లేకపోతే నగ్నంగా ఉన్నట్టుంది. #Pawan Kalyan #VM press meet #Hari Hara Veera Mallu #VM #Hamonjola 24 టుపకిపక్.twitter.com/kz 1P9SV6H2. Media మిత్రులతో నేను పొలిటికల్ ఇంటరాక్షన్ చేశాను, కానీ సినిమా పరంగా ఎప్పుడు ఇంటరాక్ట్ అవ్వలేదు. నాకు పని చేయడం తెలుసు తప్ప సినిమాను ఎలా ప్రమోట్ చేసుకోవాలో నాకు తెలియదు. మీడియాతో మాట్లాడకపోవడానికి నాకు పొగరు, అహంకారం కాదు. సినిమా గురించి చెప్పుకోవడం ఎబ్బెట్టుగా ఉంటుంది. pic.twitter.com/etbpxo5లో.